ఓం నమ శివాయ. కాశీలో మణికర్ణిక ఘాట్ వద్ద విష్ణుమూర్తి తన సుదర్శన చక్రముతో ఒక రమ్యమైన చక్ర పుష్కరిణిని నిర్మించారట. ఆ స్వామి సుదర్శన చక్రముతో త్రవ్వినందున ఆ పుష్కరిణికి చక్ర పుష్కరిణి అని పేరు వచ్చింది. అయితే మణికర్ణికలో ఉండే చక్ర పుష్కరిణిలో చేసే స్నానానికి చాలా విశిష్టత ఉంది. ఎందుకు అంత విశిష్టత అంటే, ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటల సమయానికి పార్వతీ పరమేశ్వరులతో సహా ముక్కోటి దేవతలు వచ్చి మణికర్ణిక తీర్థమునందు స్నానం చేస్తారని ప్రశస్తి. అందుకే సాధన ప్రజలందరూ మధ్యాహ్నం 12 గంటలకు మణికర్ణికలో స్నానం ఆచరించడం చాలా విశేషమని చెబుతారు. స్నాన సమయంలో త్రిమూర్తి సహిత సర్వదేవతాముని ఋషి సమేత పితృదేవతా సహిత మణికర్ణిక స్నానమహం కరిష్యే అని సంకల్పం చెప్పుకొని స్నానం చేయాలి. ఇప్పుడు ఫోటోలో కనిపిస్తున్న తీర్థాన్నే మణికర్ణిక ఘాట్ వద్ద ఉన్న చక్ర పుష్కరిణి అని అంటారు. కాశీ వెళ్ళిన వాళ్ళందరూ తప్పక ఈ చక్ర పుష్కరిణిలో స్నానం చేసి కాశీ విశ్వనాథుడి అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. ఓం కాశీ విశ్వనాథాయ నమః.